Sandhya Devi to address us. Objectives, the areas of service start with the main, one of the main emphasis of Rotary International is disease prevention and treatment. Under disease prevention and treatment, in two hundred countries, polio, polio inoculation, polio vaccination has been lakh crores. They matched another dollar. Now, as you are all aware, vac- uh, the
విండే వస్తుంది సార్ దాని నుంచి.
అటు కెమెరామెన్స్ ఉన్నారు సార్. సార్, కొంచెం సైడ్. ఇలా జరగలేదు. కొంచెం ఇలా జరగండి. Okay, done.
Heartful thanks. ఇక్కడ మాకు రెండు విషయాలు, ఇందాక మా మేడం చెప్పినట్టు, సంధ్యా మేడం చెప్పినట్టు, మీరు డొనేట్ చేశారు పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్కి. మీరు డొనేట్ చేసిన ప్రతి పైసా కూడా పబ్లిక్ ఉపయోగపడుతుందని మేము హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మీరు ఇంత ఫార్టీ ల్యాక్స్ వర్త్ ఎక్విప్మెంట్ మాకు డొనేట్ చేశారు. ఏ పైసా కూడా వృధా కాకూడదని మా ఆలోచన. మీరు మంచి డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వాళ్ళు ఖచ్చితంగా మీరు ఇచ్చిన ఎక్విప్మెంట్ని చక్కగా ఉపయోగించి ఇన్ఫెంట్ మోర్టాలిటీ రేట్ మీరు అన్నట్టు తగ్గించే ప్రయత్నం ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు, మేము హామీ ఇస్తున్నాం.
Mister Vamsi Krishna, Doctor Sandhya Devi, Principal, A M C, Doctor Vani, Superintendent of K G H, Doctor Chakravarti in a position. So we concentrate more on funding good service activity wherever we see it. The only direct action we did was during COVID, when the situation was extremely bad.
By way of distribution of rice and dal through every single political party.
In K G H, he pitched his uh, brother and trust. He, he convinced them, requested them, they came forward and did this a great project. I really appreciate our president. <clears throat> Rotary Club is about the people. Not a Rotary means combine people work towards the does the
అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఒక మంచి అద్భుతమైన కార్యక్రమం. ఈ కేజీహెచ్ అన్నది ఉత్తరాంధ్రతో పాటు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ నుంచి కూడా ఎంతోమంది పేద ప్రజలు వచ్చి ఇక్కడ ఉన్నతమైనటువంటి వైద్యం కోసం వస్తూ ఉంటారు. సో చాలా మంచి కార్యక్రమాన్ని ఈరోజు రోటరీ క్లబ్ ద్వారా ఫార్టీ ల్యాక్స్తో వివిధ సామాగ్రిని అందించినందుకు మనస్ఫూర్తిగా మన రాంప్రసాద్ టీం అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఈ క్లబ్ the best club నాకు రోటరీ క్లబ్ ఇరవై మీద మీరు కొంచెం మనసు ఎక్కువ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు ఉంటే నిత్యం పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది. మన రాష్ట్రం డెవలప్ అవడానికి కూడా ఎడ్యుకేషన్ ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా నన్ను ఇన్వాల్వ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ అందరూ చాలామంది నా పేరు చెప్పాలంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వారం రోజులు ఇందాక మా వాణి మేడం గారు కూడా చెప్పారు. సో ఇక్కడ ఒకటి కేజీహెచ్, రెండు విక్టోరియా హాస్పిటల్, ఈ రెండే మేజర్ హాస్పిటల్స్ విశాఖపట్నంలో. కొంచెం పూర్ పీపుల్ ఎక్కువ వచ్చేటువంటిది ఇక్కడ. సో అందరి కోరిక కేజీహెచ్ డెవలప్ అవ్వాలి. అటు సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, లోకేష్ గారు కానీ అందరి కోరిక ఈ రెండు హాస్పిటల్ డెవలప్ అవ్వాలని. మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో చాలా వరకు దివీస్ ఆర్ఓ ప్లాంట్ కానీ ఇవన్నీ దివి చాలా కంపెనీలు ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. పోర్ట్ ట్రస్ట్ కూడా చాలా ఒక ఆరు ఏడు ఆర్ఓ ప్లాంట్ ఇవ్వడం, వన్ టౌన్ ఏరియా స్కూల్స్ని కూడా తీసుకొని చాలా బాగా ఉమెన్స్ కాలేజ్ అయితే రూపురేఖలు మార్చాం. సో వైస్రాయ్ జ్యువెలర్స్ పూర్తిగా దాన్ని సాధించి వాళ్ళే మొత్తం రెడీ చేశారు. సో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో దాని మీద స్కూల్స్ మీద మీ అందరి పేరు మీద మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
District three zero two జీరోకి గవర్నర్ ఎలక్ట్ని, అలాగే past president rotary club Vizag couples. ఈరోజు మా రోటరీ క్లబ్ వైజాగ్ కపుల్స్ కేజీహెచ్లో నియోనాటాలజీ వార్డుకి అప్పుడే పుట్టిన పిల్లలకి లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్స్ని డొనేట్ చేసింది. ఫార్టీ ల్యాక్స్ వర్త్. మాకు ఇది పోర్ట్లో ఉండే ఒక ట్రస్ట్ ఈ మనీని మాకు సమకూర్చింది. దీని ద్వారా ఎంతోమంది అప్పుడే పుట్టిన పిల్లలకి ప్రాణదానం చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇలాంటి ప్రాజెక్టులు చేయడంలో రోటరీ క్లబ్ ఎప్పుడూ ముందుంటుంది. అలాగే మా rotary club Vizag couples clean water, clean drinking water provide చేయడంలో కానీ, అలాగే స్కూల్స్లో ఫెసిలిటీస్ క్రియేట్ చేయడంలో కానీ.
ఈరోజు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో కేజీహెచ్కి నలభై లక్షల రూపాయలకు సంబంధించినటువంటి వివిధ రకాల సామగ్రిని, వస్తువులు అంటే వెంటిలేటర్స్ అలాంటివి కేజీహెచ్కి వాళ్ళ వాళ్ళు అందించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. రామ్ ప్రసాద్ గారు అండ్ టీం అందరు కూడా రోటరీ క్లబ్ అందించే విధంగా వివిధ దాతల నుంచి కావచ్చు, వివిధ ట్రస్టుల నుంచి కావచ్చు, ఇంకా ఎన్నో ఫార్మా కంపెనీ కూడా సపోర్ట్ చేస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ప్రత్యేకించి మా రామ్ ప్రసాద్ గారు ఆ టీం అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ కేజీహెచ్ కింద సపోర్ట్ అందించినందుకు ఆ క్లబ్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సందర్భంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇవాళ సైక్లోన్ ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తా ఉన్నారు. ఉదయం నుంచి కూడా ఫుల్గా రెయిన్ పడతా ఉంది. నేను ఆల్రెడీ కాన్ఫరెన్స్ అంతా కూడా రౌండ్ కొట్టాను. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. రానున్న ఫార్టీ ఎయిట్ అవర్స్లో దీని తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో అటు రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు కానీ డిప్యూటీ అందరూ కూడా అన్నీ అప్రమత్తం చేశారు. అన్ని విభాగాలను కూడా అలర్ట్గా ఉండండి. ఏ ఎటువంటి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మీరు స్పందించే విధంగా ఉండమని మాకు కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా ముఖ్యంగా సౌత్ నియోజకవర్గంతో పాటు విశాఖపట్నంలో ముందుండి అధికారులు అందరం కూడా కలిసికట్టుగా ఈ తుఫాన్ని ఎదుర్కొంటాం. ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా పూర్తిగా పకడ్బందీగా ఆల్రెడీ ఒక టూ డేస్ నుంచి హెచ్చరిస్తూ ఉన్నారు కాబట్టి ఎవరు కూడా వెళ్ళలేదు. ఎవరన్నా వెళ్ళున్నా కూడా వాళ్ళు రిటర్న్ అయిపోయారు. సో ఎటువంటి ఇబ్బంది లేదు. రానున్న ఫార్టీ ఎయిట్ అవర్స్ కొంచెం క్రిటికల్ కాబట్టి అందరూ కూడా సమయం పాటించి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి తెలియజేస్తాను.
Ram Prasad, President of Rotary Club Vizag Couples. Rotary International అనే సంస్థ రెండు వందల దేశాల్లో సేవ చేస్తున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ క్లబ్స్ ఉన్నాయి ప్రపంచమంతట్లో.
And fourteen lakh members ఉన్నారు రోటరీకి. అండ్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు రోటరీ క్లబ్. పోలియో అనేది పోలియో అనే వ్యా- వ్యాధిని కంప్లీట్గా ఎరాడికేట్ చేశారు. అండ్ ఇది ముఖ్య కారణం రోటరీ వలన జరిగిందని గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే two point five billion dollars Rotary ఆ, ప్రపంచవ్యాప్తంగా ఖర్చు పెట్టి ఆ, ఎన్ని ఎన్నో sanitation problem pro projects, hospital projects, school projects అనే అనేక కార్యక్రమాలు.